హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము కార్తీక మాసంలో చివరి రోజు వచ్చే పోలిపాడ్యం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏమేమి దానం ఇవ్వాలి, ఏమేమి పూజ ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఎవరికి ముత్తైదువులకి ఫలదానం ఇవ్వాలి అనేసి తెలుసుకుందామండి. ముందుగా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఈ కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయని వాళ్ళు, నదిలో దీపాలు వెలిగించని వాళ్ళు ఈ చివరి రోజు పోలిపాడ్యమి రోజు చేస్తే ఈ నెల మొత్తం చేసినట్టే అవుతుందండి. నెక్స్ట్ ఈ పోలిపాడ్యమిని కార్తీక మాసం నెలంతా ప్రత్యేకమేనండి. ఈ మాసంలో ఉత్తర ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు చాలా ప్రత్యేకము. తరువాత మళ్ళీ కార్తీక మాసం ఆఖరి రోజైన పోలీస్ వర్గము విశేషమైనది. అంటే పోలిపాడ్యమిని పోలీస్ వర్గం అని కూడా పిలుస్తారండి. నవంబర్ రెండున ప్రారంభమైన కార్తీక మాసము డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్యతో ముగుస్తుందండి. మర్నాడు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మొదటి రోజు వచ్చే పాడ్యమిని పోలిపాడ్యమి లేదా పోలీస్ వర్గం అని అంటారు. ఈ రోజును ముప్పై మూడు ఒత్తులతో చేసిన చేసి కొబ్బరి చిప్పలో వెలిగించాలి. ఈ దీపాలను కోనేరులో కానీ, నదిలో కానీ, నుయ్యి దగ్గర కానీ, అవేమీ వీలు కాని వాళ్ళు తులసి కోట దగ్గర కానీ, లేదంటే దేవుడి దగ్గర కానీ నీటితో నీటిలో వెలిగించాలి. ఇందులో మనము ఈ పాడ్యమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసి కట్టొత్తుగా పెడితే చాలా మంచిది. ముప్పై మూడు ఒత్తులు కలిపి నెల రోజులు మనం చేయని వాళ్ళు ముప్పై మూడు ఒత్తులు పెట్టి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిదండి. ఈ రోజున మనము తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ఇల్లు గుమ్మాలు ఇచ్చే శుభ్రం చేసుకొని ఇంట్లో ఎవరైనా విడిచిపెట్టలేని వారు ఉంటే వారి తరపున మనమైనా విడిచిపెట్టుకోవచ్చండి ఈ ముప్పై మూడు ఒత్తులు. నెక్స్ట్ ఈరోజు శివకేశవులకు పూజిస్తే చాలా మంచిదండి. ఈ పాడ్యమి రోజున నదికి కానీ ఎక్కడికైనా వెళ్ళి ఈ తెప్పలు విడిచిపెట్టిన తర్వాత ఇంటికి వచ్చి ఈరోజు పన్నెండు లోపు భోజనం చెయ్యాలండి. ఈరోజు ఒక ముత్తైదువుకి ముగ్గురు ముత్తైదువులకైనా భోజనం పెడితే చాలా మంచిది. స్వయంపాక దానము, పళ్ళు, ఉసిరికాయ ఇలాంటివి ఏమైనా పంతులకి దానం ఇస్తే చాలా మంచిదండి.
ముత్తైదువులకు చెరువు చెరువు దగ్గర కానీ, నది దగ్గర కానీ, కోనేరు కానీ ఇలా ఎక్కడైనా మనము దీపాలు విడిచిపెట్టిన దగ్గర పేరెంటాలకి ఫలదానాలు ఇస్తే చాలా మంచిదండి. అక్కడ వీలు కానప్పుడు గుళ్ళో ఇస్తే ఇంకా మంచిది. నదిలో మనము దీపాలు విడిచిపెట్టినప్పుడు నదికి ఒక కొబ్బరికాయ కొట్టాలండి. పూజ ప్రారంభించే ముందు ఆ కార్తీక దామోదరుడికి దండం పెట్టుకొని దీపాలను నదిలో విడిచిపెట్టాలి. శివకేశవులకు ఇంటి దగ్గర పూజించి నైవేద్యాలు వండి నైవేద్యాలు సమర్పించి ముత్తైదువులకు పిలిచి భోజనం పెడితే ఈరోజు చాలా మంచిది. మనం సంవత్సరం అంతా భోజనం పెట్టే ఫలితం దక్కుతుంది. ఈ నెల రోజులు భో దీపాలు పెట్టే ఫలితం కూడా మనం నదిలో విడిచిపెట్టిన దీనికి కలుగుతుందండి.
చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.
చూసారా, అలాగా పళ్ళెంలో అయినా ఇంటి దగ్గర విడిచిపెట్టచ్చు. ఇవన్నీ స్వయం పాకదానాలండి. మీరు కూడా అలాగే అవకాశం ఉంటే.